Welcome to NESTHAM TV news. Mancherial జిల్లా తాండూరు మండలంలోని సురభి ఫంక్షన్ హాల్లో విద్యాభారతి విద్యా సంస్థ 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన Mancherial MLA Prem Sagar Rao, MLC Telangana JC chairman Kodandaram ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన విద్యాభారతి విద్యా సంస్థకు ఆగన్రావు మరియు తన కుమారుడైన విద్యాభారతి చైర్మన్ శరత్, పోలీస్ అధికారులు, జిల్లా అధికారులు, విద్యాభారతి స్కూల్ యాజమాన్యం మరియు విద్యార్థి తల్లిదండ్రులు వచ్చి చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు నాయకులు. ఈ కార్యక్రమంలో ప్రజలు, నాయకులు, విద్యార్థి సంఘాలు అందరూ కలిసి పాల్గొన్నారు.
పెద్దలకు, ఈ ప్రాంత వాసులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు వసంత పంచమి.
దశరథవర కుమారుడవైతివి దశరథ.
భారతి విద్యా సంస్థలు 30 వసంతంలోకి అడిగిడిగి చక్కగా వెళ్తున్నటువంటి సందర్భంలో మేము విద్యాభారతి విద్యా సంస్థల తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసేటువంటి కార్యక్రమము, తర్వాత సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, మమ్మల్ని ఇన్ని సంవత్సరాలుగా ఆదరిస్తున్నటువంటి పేరెంట్స్ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంస్థను ఇలాగే గతం ముందుకు తీసుకువెళ్లాలని ఆ బాధ్యతను తల్లిదండ్రుల వైపు వదిలేస్తూ మేము ఎప్పుడూ విద్య అందించే విషయంలో ఇన్నోవేటివ్ మెథడ్స్ తోటి ముందుంటామని తెలియజేస్తూ.
విద్యాభారతి స్కూలు 25 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇవాళ మరి చాలా ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం జరుపుకోవటం సంతోషదాయకం.
శరత్ సార్ దయచేసి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
సిల్వర్ జూబ్లీ జరుపుకుంటున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇది మామూలు విషయం కాదు. ఒక 25 సంవత్సరాల పాటు ఒక స్కూలు నిరంతరం ఒక ప్రాంత అభివృద్ధి కోసం భాగమై అక్కడ సేవలు అందించటం అనేది చాలా గొప్ప విశేషం. ఇది ఇట్లాంటి స్కూల్తో మరి వాళ్ళ అనేక మంది పిల్లలు ఇక్కడ చదువుకున్నారు, ఎదిగిండ్రు, ఈ ప్రాంత జనజీవితంలో భాగమయ్యారు.
అరే అన్న.
అట్లాంటి ఈ స్కూలు ఇవాళ దానికి అభినందనలు తెలియజేస్తూ ఇది మరింతగా ఎదగాలని, ఇక్కడ ఇంకా.